సార్, ఎక్కడి నుంచి వచ్చారు సార్ మీరు?
మేము మాచర్ల నుంచి వచ్చాం సార్. మాచర్ల మండల పార్టీ ప్రెసిడెంట్ నేను. నా పేరు నేరేటి వీరస్వామి యాదవ్. ఇవాళ పంచాయతీరాజు సర్పంచులు, మండలాధ్యక్షులు, ఎంపీటీసీలు సర్పంచ్ నుంచి మా బాబు గారు ఆదేశాల మేరకు ఇక్కడికి వచ్చాము. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు 175కి 175 కాదు 350 గెలుస్తాడు. ఆయన ఎందుకు గెలుస్తాడంటే ఆ యొక్క అతని యొక్క నిరంకుశ పాలన, అతను ఉన్న ఆలోచన చాలా హీనంగా ఉంది. ఎవరైనా చరిత్రలో 175కి 175 వచ్చిన చరిత్ర ఎక్కడన్నా ఉందా? లేదు. అతను ఏంటంటే 175కి 175 ఓడిపోతున్నామని సాంకేతాలు చెప్పారు. 175కి 175 గెలుస్తున్నామని మరి 92 మంది ఎమ్మెల్యేలను ఎందుకు తీసేస్తున్నాడు, ఎందుకు మారుస్తున్నాడు? తెలంగాణలో ఓడిపోయినారని ఈడ ఆడ మార్చితే గెలిచినాదని ఈడ మారుస్తుండ్రు. ఇవాళ 175కి 175 గెలుస్తున్నామంటే 300 కూడా గెలవచ్చు ఆయన ఆలోచన ప్రకారం. ఇవాళ జగన్ రెడ్డి చేసే మోసము స్వర్ణ ఆంధ్రప్రదేశ్ను గంజాయి ఆంధ్రప్రదేశ్గా మార్చాడు. ఉసుక లేకుండా చేశాడు. ఇవాళ రైతులను ఇబ్బంది పెడుతున్నారు, యువకులను ఇబ్బంది పెడుతున్నారు. 6 నెలలు జగన్ వచ్చి, జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర వచ్చి 6 నెలలకు ముందు శంకుస్థాపన చేసి మోసం కాదక్కా అన్నాడు, అన్నా అన్నాడు. ఇవాళ మరి 6 నెలలకు ముందు మీరు గుణాదులు వేయటము, శంకుస్థాపన చేయటం, వాళ్ళ దినాలకి విగ్రహాలాగా తయారు చేసుకొని పేర్లు రాసుకోవటం, ఈ పెట్టుకుని ఇది మోసం కాదా? ఈ రోజున జగన్మోహన్ రెడ్డి చేసే మోసాలకు, చేసిన పాపాలు ఇలా ఎంత మా బాబు గారిని అరెస్ట్ చేసి 52 రోజులు జైల్లో పెట్టి ఇబ్బంది పెట్టారు. మా తెలుగుదేశం ప్రతి ఒక్క నియోజకవర్గంలో తెలుగుదేశం కార్యకర్తలు, మరీ మా నియోజకవర్గం అయితే 5-6 బీసీ నాయకులను చంపారు. ఎవరైనా దాదాపు ఇవాళ కేసులు పెడితే 307 ఒక 500-600 మీద మా నియోజకవర్గంలో వచ్చే తెలుగుదేశం ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఏ కేసు పెట్టినా 307, ఏ కేసు పెట్టినా 307 పెట్టి మమ్మల్ని ఇబ్బంది పెడుతూ నానాకు ఇబ్బందులు పెడుతుండా మేము అదరము బెదరము. ఎప్పటికైనా ఇది గుండె ఒక రాయి చేసుకొని మేము ఉంటాం తప్పక ఎలాంటి మళ్ళీ ఒక నాయకుడినే ఒక 10 మంది నాయకులను చంపిన వల్ల అదురుపోతాం అనుకొని మీరు ఆలోచించటం మీ పాపాన్ని మీరే, మీ గొంతు మీరే దవ్వుకున్నారు. మీ పాపాలు మీకు వచ్చినాయి. 100%గా ఇంకా 100 రోజులే ఉంది మీ కాలం చెల్లింది. ఎక్కడోళ్ళు అక్కడ గుంత తీసి రెడీగా చేసుకోండి. మీకు ఖబర్దార్ కాసుకొని జగన్మోహన్ రెడ్డి 175 కాదు కదా 15 సీట్లు తెచ్చుకొని నువ్వు దమ్ము ధైర్యం ఉంటే ఈ రోజున ఛాలెంజ్ చెప్తున్నాం. అయిపోయింది మీ పని. నీకు సార్ ఏడన్నా నేల మానికలలో డబ్బులు ఏడన్నా పెట్టి ఉంటే ఇప్పుడే సర్దుకోపో, లండనో బొండనో ఎట్నో పెట్టుకోపో. లేదంటే అవి ఎక్కడెక్కడ ఉన్నాయని కూడా మేము కూడా స్కానింగ్లు తీసి మొత్తం మటుకు ఆక్రమించుకునేదే. నీ పని పతనమైపోయింది. నువ్వు ఎన్ని జిమ్మిక్కులు చేసినా, నువ్వు దౌర్జన్యం చేసినా, మా తెలుగుదేశం కార్యకర్తలు చంపినా, ఇంకోటి చేసినా మేము అదరము బెదరం. మా chandrababu గారిని ముఖ్యమంత్రి చేసేదాకా, మా బ్రహ్మారెడ్డి గారిని ఎమ్మెల్యే చేసేదాకా మేము పోరాడతాము, ఎప్పుడు తగ్గము. ఇదే తెలుగుదేశం నాయకుడి యొక్క నిజమైన లక్ష్యంతో ముందుకు పోతాం తప్పక నీ కుయెత్తులు, నీ మోసాలు, నీ దౌర్జన్యం, నీ పోలీసు వ్యవస్థ ఏదైనా పెట్టుకొని నువ్వు చేస్తున్నావు, నీ పోలీస్ వ్యవస్థను పెట్టుకొని నువ్వు చేస్తున్నావు. పోలీస్ వ్యవస్థ కూడా అయిపోయింది, వాళ్ళు కూడా మార్పు వచ్చిండ్రు, వాళ్ళు కూడా పిల్లలు ఉండరు, భార్యలు ఉండరు, అన్నీ ఉండరు, వాళ్ళ పిల్లల గురించి కూడా తెలుసు. ఈ పోలీస్ వ్యవస్థ కూడా ఒకటే చెబుతున్నా, అయ్యా ఒకటి ఆలోచించండి, మీరు వాడు చేసిన పాపాలు మీరు కట్టుకోగాకండి, మీరు చేస్తున్నారు. ఆ పోలీస్ వ్యవస్థ అడ్డం పెట్టుకొని చేస్తున్నారు, వాళ్ళని మీ భుజాల మీద తుపాకీ పెట్టి మీ చేత కాలుస్తుండ్రు. ఇదంతా మీరే అనుభవిస్తారు. పోలీస్ వ్యవస్థలో కూడా చెబుతున్నా, ఇంకన్నా మారండి. మేము కూడా పోలీస్ వ్యవస్థ అంటే మా నాయకుడు ఎంత గౌరవిస్తారో మా కింది కార్యకర్త నుంచి ప్రతి ఒక్కడు కూడా ఒక వ్యవస్థనంటే ఉద్యోగస్తులు కానీ ఏమైనా చాలా గౌరవిస్తాం. మీరు చేసే దుర్మార్గాలు, మీరు చేసే ఇబ్బంది వల్ల చాలా నష్టపోతున్నారు. ఈ పోలీస్ వ్యవస్థలో మార్పు రావాలి. మార్పు రాకపోతే తగ్గ మూల్యము చెల్లిస్తారు. రెడ్ బుక్ ఉంది ఆల్రెడీ, ప్రతి ఒక్క నియోజకవర్గంలో రెడ్ బుక్లో మీ పేర్లు కొన్ని ఎక్కే, ఇప్పుడైనా మారండి, మేము కూడా క్షమిస్తాం అని ఖబర్దార్ తెలియజేస్తున్నాం. పోలీస్ వ్యవస్థ కూడా మారండి. నేను ఈ తెలుగుదేశం కార్యకర్తగా, నిజమైన కార్యకర్తగా మేము ఈ డిమాండ్ చేస్తున్నాం. రేపు ఇంకా 100 రోజులలో జగన్మోహన్ రెడ్డి దిగిపోవటం ఖాయం, chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా కావటం ఖాయం. ఖబర్దార్ జగన్మోహన్ రెడ్డి.